Hello friends, welcome to navalaahrudhayam. ఈరోజు ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా అన్న సౌమ్య ప్రశ్నకు శిశిర సమాధానం ఇచ్చేలోపు అక్కడికి చేరుకున్న కిషోర్ సౌమ్యకు తన క్యాబిన్ చూపమంటూ హరీష్ను పంపుతాడు. శిశిర గురించిన ఆలోచనలతో వేడెక్కిన బుర్రకు రిలీఫ్ కోసం కాఫీ తాగుదాం అనుకుంటుంది సౌమ్య. కాఫీ ఏరియాకు దగ్గరలో పనిచేస్తున్న శిశిరతో మాట్లాడుతున్న ఉద్యోగులను చూసి కోపంగా అరిచి శిశిరకు మాత్రం నవ్వుతూ నాలుగు మంచి మాటలు చెప్పి వెళుతుంది. సౌమ్య ప్రవర్తనకు ఉద్యోగులు పలు రకాలుగా విసుక్కోగా ఆ రోజేమో వాళ్ళు నియంతలు అన్నట్లు ఆఫీస్కి వచ్చి గోల చేశారు. ఇవాళ ఇలా అన్న ఒకరి మాటలకు ఏ రోజు ఏం జరిగింది అని అడిగింది శిశిర. మీరు ఆఫీస్కి రావడం ఇవాళే కదా, మీకు తెలియదులేండి. ఆవిడ గారు ఇప్పుడు పనిచేస్తున్న ప్రాజెక్ట్ ఉంది కదా, దానికోసం మొదట మన సీఈఓ గారు లీవ్లో ఉన్న సమయంలో కలవాలని వచ్చి గొడవ చేశారు. అసలు ఆ రోజు ఏం చేశారో తెలుసా అంటూ ఆ రోజున శేఖర్ మనో వాళ్ళు చేసిన గొడవను పూర్తిగా పూసగుచ్చినట్లు వివరించింది. అదేంటి, అపాయింట్మెంట్ లేకుండా వచ్చి ఇలా ఎవరైనా చేస్తారా అని శిశిర ఆశ్చర్యంగా అడిగితే ఇంకొకరు, వీళ్ళు చేశారు కదా, వారసత్వంగా వచ్చిన బిజినెస్తో తరతరాలుగా పేరు సంపాదించారు కదా, ఆ బలుపు. మీకు ఇంకో విషయం చెప్తాను వినండి అంటూ వారిని దగ్గరగా రమ్మని చిన్నగా చెప్పడం మొదలుపెట్టింది ఆమె. వీళ్ల బలుపుకు మన బాస్ సరిగ్గా సమాధానమిచ్చారట తెలుసా అని నవ్వుతూ అనగా మొదటి మనిషి ఏం చేశారు అని ఆసక్తిగా అడిగింది. ఆ రోజు మన ముందు చూపించిన అదే బలుపుతో బాస్ని ఇచ్చింది తీసుకొని పని చెయ్యి అని బెదిరించారట. అదేమంటే ఫ్యూచర్లో బెనిఫిట్స్ ఉంటాయిగా, మీకు అదే ఎక్కువ అన్నారంట అని అనగా, అదేలా మరి బాస్ ఏం చెప్పారు ఆసక్తిగా అడిగింది శిశిర. సింపుల్గా మీకు మాకు చెల్లదు, దొబ్బేయమని మర్యాదగా చెప్పారట బాస్. దాంతో గతిలేక కాళ్లబేరానికి దిగారు. ఏదైతేనే మన బాస్ మాత్రం ఆ విషయంలో వేరే లెవెల్, దేనికి తలవంచరు అంటూ వసంత్ను పొగడ్తలతో ముంచారు. ఇవన్నీ వింటూనే శిశిర తన పని తాను చేసుకుంటూ ఉండగా అటెండర్ వచ్చి, ఇక్కడ శిశిర మేడం ఎవరు, సీఈఓ సార్ రమ్మంటున్నారు అని చెప్పగా లేచి వెళ్ళింది శిశిర. అతడిని అనుసరిస్తూ సీఈఓ గదికి చేరుకున్న ఆమెను చూసిన వసంత్ తన ముందున్న వ్యక్తిని పంపేసి ఆమె వంక చిరునవ్వుతో చూశాడు. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో శిశిర కూడా నవ్వుతూ పిలిచారట అని అడిగింది. అందుకు వసంత్ లేచి డెస్క్కు ఆనుకుని నిలబడుతూ, అవును, నా శ్రీమతి గారు మొదటిసారి ఆఫీస్కొచ్చారు కదా, ఎలా ఉందో కనుక్కుందామని అల్లరిగా ఆమె చెయ్యి పట్టుకుని కౌగిలిలోకి లాక్కుంటూ అడిగాడు. ఆ చర్యకు కంగారుగా చుట్టూ చూసిన శిశిర, వాసుగారు ఏంటిది, ఇది ఆఫీస్, ఎవరైనా వస్తారు అంది చిన్నగా. వసంత్ కొంటగా, అలా అయితే ఇంట్లో ఓకేనా, అక్కడ ఎవరూ ఉండరు కదా అని అనగా సిగ్గుపడుతూ అతనికి దూరంగా జరుగుతూ నేనలా అనలేదు అంది శిశిర. వసంత్ చిన్నగా నవ్వుకొని ఎలా ఉంది అని అడగగా, ఏంటది, అతను దేని గురించి అంటున్నాడో అర్థం కాక అయోమయంగా ముఖం పెట్టి అడిగింది శిశిర. మొదటిసారి ఇలా కంపెనీకి వచ్చి పనిచేస్తున్నావు కదా, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అడుగుతున్నాను అని వసంత్ ప్రశ్నించగా, బాగానే ఉంది, నేను ఒక ఇంటర్న్ని అనుకుంటున్నారు కాబట్టి ఉద్యోగులు కూడా ఫ్రెండ్లీగా ఉంటున్నారు సాధారణంగా చూస్తూ బదులిచ్చింది శిశిర. చేతులు కట్టుకుంటూ, అయితే నా అవసరం లేదన్నమాట అలకగా పక్కకు చూస్తూ అడిగాడు వసంత్. అతడి ఈ చిన్నపిల్లవాడి చేష్టకు లోలోపలే ముసిముసిగా నవ్వుకుంది శిశిర. ఆమె బదులు ఇవ్వకపోవడంతో శిశిర వంక ఓరగా చూశాడు వసంత్. మీరు పిలిచింది ఇందుకోసమే అయితే నేను వెళతాను, లంచ్ బ్రేక్ లోపు నేను పూర్తి చేయవలసిన పనులున్నాయి అంటూ వెనుతిరిగింది శిశిర. సరే వెళ్ళు, కానీ లంచ్ టైంకొచ్చేయి, లేదంటే నీకోసం మళ్ళీ అటెండర్ వస్తాడు అల్లరిగా చెప్పాడు వసంత్. శిశిర వెనక్కు తిరిగి చిరుకోపంగా చూడగా భుజాలెగరేస్తూ, నాకెందుకో ఈ మధ్య ఒంటరిగా కూర్చుని భోజనం తినాలని అనిపించడం లేదు, భయంగా ఉంటోంది, అందుకే అడిగాను చిన్నపిల్లాడిలా ముఖం పెట్టి చెప్పాడు. అతడు తన కోసమే ఇలా చేస్తున్నాడని తెలిసి మనసుకు సంతోషంగా అనిపించినప్పటికీ, కానీ మీరు చిన్నపిల్లవాడేమీ కాదు కదా వాసుగారు, ఈ కంపెనీ సీఈఓ, మీకు కంపెనీ ఇవ్వడానికి చాలా మంది దొరుకుతారులేండి, నేను ఇప్పటికే ఒకరితో లంచ్కు వస్తాను అని చెప్పి మాటిచ్చాను, సో నేను వెళ్ళాలి, అందులోనూ ఒక ఇంటర్న్ సీఈఓతో లంచ్కి వెళితే బాగోదు కదా, మీరు వేరే వాళ్ళని వెతుక్కోండి కావాలనే చెప్పి అక్కడి నుంచి గబగబా బయటకు వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమె వంక సీరియస్గా చూశాడు వసంత్. అతని గది నుండి ముసిముసిగా నవ్వుకుంటూ బయటకు వచ్చిన శిశిర నవ్వు కంట్రోల్ చేసుకుని నేరుగా తన క్యాబిన్ వద్దకు వెళ్లి కూర్చుంది. అయితే అప్పటికే ఆమె ఆ విధంగా నవ్వడం చూసిన కొంతమంది గుసగుసలాడుకోవటం మొదలుపెట్టారు. నేరుగా వెళ్లి తన సీట్లో కూర్చున్న శిశిరను పక్కనే ఉన్న కుసుమ, ఏమైంది శిశిర, సార్ నిన్ను ఎందుకు రమ్మని చెప్పారు అని ప్రశ్నించగా అప్పటికే సమాధానం సిద్ధం చేసుకుని ఉన్న శిశిర, అందరికీ ఇంత మంచి అవకాశం రాదు కదా, జాగ్రత్తగా పనిచేసుకోమని చెప్పారు కుసుమగారు. ఒకవేళ ఇంటర్న్షిప్లో బాగా పర్ఫామ్ చేస్తే జాబ్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు అంది. అది నిజమేలే, ఇక్కడ టాలెంట్ ఉన్న వాళ్లకు మంచి గుర్తింపు ఉంటుంది, నువ్వు బాగా కష్టపడాలి మరి అంది కుసుమ. అలాగే అంటూ నవ్వింది శిశిర.
శిశిర వెళ్లిపోవడంతో విసుగ్గా ఫోన్ అందుకున్న వసంత్ పెండింగ్ మెసేజెస్ చూస్తున్నాడు. అందులో రాత్రి శిశిర పెట్టిన మెసేజ్ను తాను ఇంకా చూడకపోవడం గమనించి తెరిచి చూడగా, మీరు నా గురించి ఆలోచించి ఇంతలా చేస్తున్నందుకు thanks Vasu గారు, కానీ మీరు నా గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నట్లు నాకు అనిపిస్తోంది. నాకు అంత కేరింగ్ వద్దు బాబు, మీ కేరింగ్ని తట్టుకునే శక్తి నాకు లేదు అంటూ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకున్న ఇమోజీని జతచేసి ఉంది. దాని అంతరార్థం తెలుసుకున్న వసంత్ గట్టిగా నవ్వుకోగా అటెండర్ లోపలికి వస్తున్నట్లు శబ్దం రావడంతో సర్దుకొని కూర్చుంటూ లోలోపలే సంతోషించాడు. లంచ్ టైం కావడంతో శిశిర పనిచేస్తున్న టీం సభ్యులు లంచ్కు వెళ్లాలని నిర్ణయించుకుని లేచారు. కుసుమ శిశిరను తమతో రమ్మని చెప్పగా వారిని అనుసరిస్తూ క్యాఫెటేరియాకు వెళ్ళింది శిశిర. తన డెస్క్టాప్ స్క్రీన్పై క్యాఫెటేరియాలో కనిపిస్తున్న శిశిరను చూస్తున్న వసంత్ కిషోర్కు ఫోన్ చేసి ఇవాళ క్యాఫెటేరియాలో లంచ్ చేద్దాం అని చెప్పగా ఇద్దరూ కలిసి అక్కడకు చేరుకున్నారు. అక్కడ లోపలికి అడుగుపెట్టిన కిషోర్ ఎదురుగా సౌమ్య కనపడటంతో అదే విషయాన్ని ద్వారం వద్ద ఉండగానే మెల్లగా వసంత్ చెవిలో ఊదాడు. దాంతో దిశ మార్చి నేరుగా కిచెన్లోకి వెళ్లిపోయాడు వసంత్. అక్కడి స్టాఫ్ వారి వంక చూస్తూ నిలబడగా కిషోర్ సర్ది చెబుతూ, don't worry, carry on sir, kitchen quality monitor చేయడానికి వచ్చారు అన్నాడు. దాంతో అంతా రిలాక్స్ అవ్వగా ఐదు నిమిషాలు కిచెన్లో అటూ ఇటూ తిరిగి సౌమ్య కంటపడకుండా తిరిగి వెళ్లిపోయారు వారు. సహజంగా వెళ్ళినట్లుగా వెళ్లి అక్కడి స్టాఫ్ మధ్యలో శిశిరతో కూర్చొని భోజనం చేయాలని ప్లాన్ చేశాడు వసంత్. కానీ అక్కడ సౌమ్య ఉండటంతో ఆమె వల్ల తమ బంధం గురించి బయటపడటం ఇష్టం లేక తిరిగి వెళ్ళిపోయాడు. సౌమ్యకు తమ బంధం గురించి ఆఫీస్లో తెలియనివ్వకూడదు అని చెబుదాం అన్న ఆలోచన ఉన్నప్పటికీ ఆమె దాని అర్థాన్ని మార్చేస్తే పరిస్థితి ఇంకోలా మారుతుందని మౌనంగా ఉండిపోయాడు. శిశిర ఎలాగో తన ప్రస్తావన తీసుకురాదు కాబట్టి ఒకవేళ సౌమ్య తీసుకువచ్చినా తనే ఎలాగోలా మేనేజ్ చేస్తుందిలే, చూసుకుందాం అని ఉన్నాడు వసంత్. కానీ ఇవేవీ తెలియని శిశిర మాత్రం కుసుమ మరియు ఇతర ఉద్యోగులతో కలిసి భోజనం చేస్తూ లంచ్ టైంలో సరదాగా కాలక్షేపం చేసింది. వారికి దగ్గరలో వేరే బల్ల వద్ద ఒంటరిగా కూర్చున్న సౌమ్య అవకాడో జ్యూస్ తాగుతూ శిశిరను గమనిస్తూ ఉంది. ఇలా శిశిర అనుకోకుండా ఆఫీసుకు రావడాన్ని, అందరితో కలిసిపోవడాన్ని జీర్ణించుకోలేని సౌమ్య ఆ కోపంలోనే ఆ రోజంతా గడిపేసింది. సాయంత్రం ఐదు గంటల సమయంలో తన పని పూర్తి కావడంతో శిశిర అందరికీ బాయ్ చెప్పి ఇంటికి వెళ్లడం కోసం క్రింద లాబీకి చేరుకుంది. ఆటో బుక్ చేసి అందుకోసం ఎదురు చూస్తూ ఉండగా ప్రాజెక్ట్ ఫైల్ పట్టుకుని ఆమె దగ్గరకు వచ్చింది సౌమ్య.
ఏంటి శిశిర, అప్పుడే ఇంటికి వెళ్ళిపోతున్నావా? ఇలా అయితే ఇక పనేం నేర్చుకోగలవు అని నవ్వుతూ అడిగిన సౌమ్య స్వరం వినపడి రోడ్డు వైపు చూస్తున్న శిశిర తల తిప్పి సౌమ్య వైపు చూసింది. నవ్వుతున్న సౌమ్యని చూసి పలకరింపుగా నవ్వి, మేనేజర్ నాకు అప్పగించిన పని పూర్తయింది సౌమ్య గారు, అంతగా ఏదైనా పని వస్తే ఇంటికి వెళ్ళాక చూసుకుంటాను అని చెప్పింది. ఆ మాటలకు సౌమ్య, అయినా నీకీ పనులు ఉద్యోగాలు చేయడం అవసరమా శిశిర? వసంత్ నీకోసం ఆ మాత్రం చేయలేడా ఏంటి అని ప్రశ్నించగా, ఏంటి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడిగింది శిశిర. సౌమ్య వివరిస్తూ, వసంత్ లాంటి భర్త దొరికాక నీకిలా కష్టపడాల్సిన అవసరం ఏముంది శిశిర? ఎంచక్కా ఇంట్లో ఉండి రిలాక్స్ అవుతూ తనని ఇంటిని చూసుకోవచ్చు కదా. నాకు తెలిసి వాసుకి అలాంటి అమ్మాయిలంటేనే ఇష్టంలా ఉంది, ఆలోచించు అంది. అందుకు క్షణం పాటు ఆలోచించిన శిశిర, ఎవరికి వారు ఇండిపెండెంట్ గా ఉండటం మంచిదే కదా సౌమ్య గారు, నేను అలానే ఉండాలని కోరుకుంటున్నా. అయినా వసంత్ గారికి అలాంటి అమ్మాయిలే నచ్చుతారని ఆయన మీకెప్పుడైనా చెప్పారా అని ప్రశ్నించింది. తడబడుతూనే నవ్వుతూ, అలాంటిదేం లేదు, కానీ నాకు ఎందుకో అలా అనిపించింది చెప్పాను అంది సౌమ్య. శిశిర ఆమె వంక తీక్షణంగా చూస్తూ, కొంపతీసి మీకు కానీ అలా ఆరాంగా బ్రతికే జీవితం కావాలని ఉందా? మీకు ఈ ప్రొఫెషనల్ లైఫ్ ఇష్టం లేదా? అలా అయితే ఎందుకిలా జాబ్ చేయడం అంటూ ప్రశ్నల బాణాలు సంధించింది శిశిర. ఆ ప్రశ్నలతో గతక్కుమన్న సౌమ్య తను వేసిన బాణం తనకే తగిలేసరికి ఉసూరుమంది. అబ్బా అలా కాదు శిశిర, అన్నట్లు నువ్విలా ఆఫీస్కు వస్తే నీ చదువు సంగతేంటి? నా ఉద్దేశం ఏంటంటే హాయిగా కాలేజీకి వెళ్ళి చదువుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేయక ఇప్పటినుంచే నీకీ అవస్థలు అవసరమా అంది సౌమ్య. ఇప్పుడు శిశిర ఏమని సమాధానం చెబుతుంది? తమ బంధాన్ని ఆఫీస్లో దాస్తున్నట్లు శిశిర సౌమ్యకు చెబుతుందా? ఆ విషయం తెలిస్తే సౌమ్య ఏం చేస్తుంది? సౌమ్య ఈ విధంగా శిశిరతో మాట్లాడటం వెనుక ఉన్న కారణమేంటి? ఆఫీస్లో శిశిరతో సమయం గడపడానికి వసంత్ ఏం చేయబోతున్నాడు? ముందు రోజు రాత్రి శిశిర అతడికి పంపిన మెసేజ్ అంతరార్థం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ ఎపిసోడ్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you so much.